లింగాష్టకం అర్థసహితంగా. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఏ లింగమును బ్రహ్మ ఇంద్రాది దేవతలు పూజిస్తారో, ఏ లింగము నిర్మల కాంతితో ప్రకాశిస్తుందో, ఏ లింగము జన్మ నుంచి కలిగే బాధలను తొలగిస్తుందో అటువంటి సదాశివలింగమును హృదయంలో ఎల్లప్పుడూ భజిస్తాను. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవతలు మరియు గొప్ప మునులు పూజించిన కరుణతో నిండిన కామాన్ని మరియు రావణుడి అహంకారాన్ని నశింపజేసే శివలింగాన్ని నేను ఎల్లప్పుడూ నమస్కరిస్తాను. సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధిసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అన్ని సుగంధ ద్రవ్యాలతో అలంకరించబడిన బుద్ధిని పెంపొందించే సిద్ధులు, దేవతలు మరియు రాక్షసులు పూజించే శివలింగాన్ని నేను ఎల్లప్పుడూ నమస్కరిస్తాను. కనక మహామణిభూషితలింగం పనిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బంగారు మరియు విలువైన రత్నాలతో అలంకరించబడిన నాగరాజు చుట్టి ఉన్న దక్షుడు చేసిన యజ్ఞాన్ని నాశనం చేసిన సదాశివలింగాన్ని నేను ఎల్లప్పుడూ నమస్కరిస్తాను. కుంకుమ చందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప లింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమ మరియు చందనంతో అభిషేకం చేయబడిన, తామర పుష్పాల హారంతో అలంకరించబడిన, సమస్త పాపాలను నాశనం చేసే సదాశివలింగాన్ని నేను ఎల్లప్పుడూ నమస్కరిస్తాను. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవతల ద్వారా పూజింపబడిన మరియు సేవింపబడిన, భావాలతో భక్తితో మాత్రమే నిర్మితమైన, సూర్యుడు మరియు చంద్రుడి ప్రభావములు కలిగిన సదాశివలింగాన్ని నేను ఎల్లప్పుడూ నమస్కరిస్తాను. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఎనిమిది బిల్వ దళాలతో అలంకరించబడిన, సర్వముల నుంచి ఉత్పత్తికరమైన ఎనిమిది దరిద్రాలను నాశనం చేయు సదాశివలింగాన్ని నేను ఎల్లప్పుడూ నమస్కరిస్తాను. సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరాత్పరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవతల మరియు గురువుల ద్వారా పూజింపబడిన, దేవతల పుష్పాలతో నిత్యం ఆరాధించబడిన పరమాత్మ లింగం, అందులో పరాత్పరం ఆ సదాశివలింగాన్ని నేను ఎల్లప్పుడూ నమస్కరిస్తాను. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఎవరైనా శివ సన్నిధిలో ఈ లింగాష్టకం పఠిస్తారో వారికి పుణ్యం లభిస్తుంది, వారు శివలోకం పొందుతారు మరియు శివునితో సహా ఆనందిస్తారు. ఓం నమః శివాయ. ఓం తత్సత్.
లింగాష్టకం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహనకరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరాత్పరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఓం నమః శివాయ. ఓం తత్సత్.